గౌరవ వేతనంతో నిస్వార్థంగా పనిచేస్తున్న వాలంటీర్లు అని దర్శి వైసీపీ ఇన్ఛార్జి మాజీ ఎమ్మెల్యే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి తెలిపారు. గురువారం కురిచేడులోని శ్రీ వాణి కళ్యాణ మండపం నందు వాలంటీర్లకు వందనం కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా పాల్గొన్న బూచేపల్లి మాట్లాడుతూ జగనన్న సైనికుల్లా ప్రజలకు సంక్షేమ పథకాలు చేరవేసే వారధుల్లా సేవ చేస్తూ వాలంటీర్ వ్యవస్థకు మంచి పేరు తెచ్చారన్నారు. అధికారులకు సకాలంలో ప్రజల యొక్క పూర్తి సమాచారాన్ని అందిస్తూ కొద్దిపాటి గౌరవ వేతనంతో పనిచేస్తున్న వాలంటీర్లను అభినందించారు. మండలంలోని 209 మంది వాలంటీర్లు 5 మంది వాలంటీర్లకు సేవారత్న అవార్డుతో పాటు శాలువతో ఘనంగా సన్మానించారు. 197 మంది సేవామిత్ర అవార్డులను ఈ సందర్భంగా బహుకరించారు. ఈ కార్యక్రమంలో ZP chairman Buchepalli Venkayamma, ZPTC Nagireddy, Kanigiri DLDO Sai Kumar, sarpanch Krishnaiah, AMC vice chairman Kande Gangaiah, Sheikh corporation director Basha, Yadav corporation director Rajaiah, జిల్లా సాంస్కృతిక విభాగం అధ్యక్షులు షేక్ సైదా, మండల కన్వీనర్ వైవి సుబ్బయ్య, సొసైటీ అధ్యక్షులు పోతిరెడ్డి నాగిరెడ్డి, సర్పంచులు, ఎంపీటీసీలు, పార్టీ నాయకులు, ఏఎంసీ డైరెక్టర్లు, వాలంటీర్లు పాల్గొన్నారు.
రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలన్నా, ఒక పేదవాళ్ళని సంక్షేమ పథకాలను నేరుగా చేరాలంటే ఒక వ్యవస్థ అవసరం. ఈ వ్యవస్థ అంతకుముందు అధికారులు స్టేజ్ మీద వాళ్ళందరూ డిఎల్డిఓ కానీ మిగిలిన పెద్దలన్నా ఎంఆర్ఓలు, ఎండిఓలు వాళ్ళు వాళ్ళ దగ్గరికి వస్తేనే అభివృద్ధి పథకాలు అందరికి వచ్చాయి. కానీ జగన్మోహన్ గారు గత పాలనని చూసి ఇలాంటి వ్యవస్థ వద్దు, ఒక వ్యవస్థ మొత్తం సమూలంగా మార్పులు చేయాలని చెప్పి సచివాలయ ఉద్యోగులను పెట్టి, దాని కింద సచివాలయం కింద వాలంటీర్లు పెట్టి, గవర్నమెంట్కి పేదవాళ్ళకి అనుసంధానంగా వాలంటీర్లు పెట్టిన తర్వాత ఈ రాష్ట్రంలో ఒక్క రూపాయి కూడా కరప్షన్ లేకుండా పేదవాళ్ళందరికీ స్కీమ్లు అందుతున్నాయి అంటే ఒక వాలంటీర్ల పుణ్యం అని చెప్పి సభ ముందు తెలియజేస్తారు. లేకపోతే వాలంటీర్లే లేకపోతే ఈ రాష్ట్రం మొత్తం సంక్షేమ పథకాలు అందేవి కాదు. ముఖ్యంగా గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో వాళ్ళు ఒక జన్మం కమిటీ పెట్టేసి ఒక ముగ్గురునో నలుగురునో కమిటీలు పెట్టేసి వాళ్ళ దగ్గరికి వస్తేనే మాత్రమే పనులు చేసేవాళ్ళు. చాలా మంది పోయేవాళ్ళు, పోకుండా ఉండేవాళ్ళు. పేదవాళ్ళు లక్షలు లక్షలు వేల వేల రూపాయలు డబ్బులు ఇచ్చేవాళ్ళు. పెన్షన్ రావాలంటే డబ్బులు ఇవ్వాలి, ఇల్లు రావాలంటే డబ్బులు ఇవ్వాలి. కానీ ఒక్క రూపాయి కూడా ఆశించకుండా జగన్మోహన్ గారి మీద ప్రేమతో, పార్టీ మీద ప్రేమతో కష్టపడి ఎన్నో ఇబ్బందులు ఉన్నప్పుడు కూడా, కరోనా టైంలో ఇబ్బందులు ఉన్నా కూడా పేదవాళ్ళ కోసం, జగన్మోహన్ గారి కోసం ప్రేమతో పనిచేసిన వాళ్ళని, వాలంటీర్లను ఎప్పుడు అభినందించవలసిన విషయం అని చెప్పి సభాముఖం తెలియజేస్తుంది.